క్రీస్తు యేసునందు ప్రియమైన సహోదర సహోదరులకు శుభవందనములు. దైవదాసులు దగ్గోలు ఐజక్ అబ్రహం గారు సుమారు 45 సంవత్సరాలు దేవుని సేవ చేశారు. నిస్వార్థంగా, నిరాడంబరంగా, కుటుంబ సమేతంగా మాదిరికరమైన దేవుని సేవ సాగించారు. సైలస్ కాక్స్ గారితో, అగ్రిప్ప గారితో కలిసి అనేక స్థానిక సంఘాల నిర్మాణంలో దేవుడు అద్భుతమైన పాత్రగా ఆయనను వాడుకున్నారు. ఆ మధురమైన మరపురాని సేవలో ఒక భాగం ఈ వర్తమానం. విని దైవాశీస్సులు పొందగలరు.
థియోఫిలా అనేవాడు ఒక రోమీయుడు, తర్వాత రోమా రాజ్య సంబంధముగా ఒక అధికారి. ఆయన ఈయనతో ఎలాగో స్నేహమై సువార్త లూకా ద్వారా విని ప్రభువును అంగీకరించినాడు. కనుక ఆయనను సంబోధిస్తూ ఆయన పక్షముగా ఈ పత్రికను, ఈ సువార్తను ఆయన వ్రాసినది. అలాగా వ్రాసినప్పుడు ఆయన అంటాడు, చాలా మంది ఇలాగా వ్రాయుటకు పూనుకున్నారు, కన్నులారా చూచి చెవులారా వినిన వారు మనకు చెప్పగా మరి మనము వింటున్నాం. అంత మాత్రమే కాక తన మటుకైతే ఏది సరైనదో సరిగా పరిశోధించి తనకు సారముగా తెలుసుకొని రాస్తున్నానంటున్నాడు. చూడండి, కనుక మానవ జీవితంలో ఇది చాలా అవసరం. లోకంలో మనుషుడు ప్రతి విషయాన్ని చాలా ఎక్కువగా పరిశోధన చేస్తాడు, కానీ దైవిక విషయాల్లో మనుషులు చాలా సులువుగా విడిచిపెట్టేస్తున్నారు. ఎందుకంటే చూడండి, మరి ఆ లూకా ఏ విధముగా జాగ్రత్తగా పరిశీలించినాడో ప్రతి మనుషుడు కూడా దేవుని గురించి పరిశీలించేవాడు. మన దేశంలో అయితే అలాంటి పరిశీలన అక్కర్లేదు. ఎవరైనా ఇదిగో అక్కడ ఒక దేవుడు వెలసినాడు అంటే అంతా వెళ్ళిపోతారు. అలాగే ఈ లోకంలో మన దేశంలో ఎక్కువగా మరి మనుషులను తమకు దేవుళ్ళుగా చేస్తున్నారు. మనుషులు తమను పూజించడానికి ఒప్పుకుంటూ ఉన్నారు. ఇది చాలా పాపం, ఇది దైవ దూషణ. చాలా మంది సామాన్యమైన మనుషుల్ని దేవుళ్ళుగా చేసుకుంటున్నారు. వారు తమ గాలి చేత మనుషుల్ని మోసం చేస్తున్నారు. ఆ మాత్రము చేత వారు దేవుళ్ళు కాదు. దేవుడు పరిశుద్ధుడు. సర్వ మానవులు పాపులై ఉంటున్నారు. అందుకనే మానవులు ఇప్పుడు దేవుణ్ణి పిలువబడుతున్న వారందరూ సామాన్యముగా జన్మించి అందరూ మానవుల మధ్య చరించి ఏదో తమలో ఉన్నటువంటి ఒక విశేషమైన వాటి చేత మనుషులను ఆకర్షించున్నారు. వాళ్ళు వీరు మనుషులు దేవుళ్ళుగా పూజ చేస్తున్నారు. కానీ ఒక సంగతి, జన్మ ఏది? మరి లూకా రాసిన కీర్తన గ్రంథం 51వ కీర్తనలో దావీదు మహారాజు ఆ గొప్ప గాయకుడు ఈ విధంగా చెప్పినాడు. ఏమంటే, దేవా, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించాడు. కనుక ఇక్కడ కూర్చొని ఉంటే మనం అందరము గాని లోకములో ఆదాములో నుంచి వచ్చిన ప్రతి మానవుడు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కూడా పాపములోనే జన్మించినారు. దావీదు మహారాజు 32వ కీర్తనలో ఈ విధంగా అంటున్నాడు, నా అతిక్రమములను, 32వ కీర్తన మొదటి వచనం చదవాలి. 32వ కీర్తన గ్రంథము.
తన అతిక్రమములకు
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
పరిహారం నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు.
ఎవరు ధన్యుడు? లోకములో డబ్బుంటే ధన్యులంటారు, లోకములో కులముంటే ధన్యులంటారు, లోకములో రూపమును బట్టి ధన్యులంటారు, విద్యను బట్టి ధన్యులంటారు. అయితే నిజముగా పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రియ సోదరుడా, సోదరి, సోదరి, మరి నీ జీవితంలో ఎలాంటి అనుభవం జరిగిందా? మన అతిక్రమములు, అతిక్రమములు అన్నప్పుడు అది బహువచనములో ఉంది కనుక అది క్రియారూపకమైనటువంటి పాపమునకు సంబంధించింది. పాపమున ప్రాయశ్చిత్తము అంటే అది స్వభావ ఏకవచనములో ఉంది పాపమని, కనుక అది స్వభావానికి సంబంధించింది. కనుక స్వాభావికముగాను కర్మచేతను మనుషుడు రెండు విధాలుగా పాపి. కనుక పరిహారం ఒకవేళ మనుషుడు సంపాదించగలడు. ఒకవేళ మానవుని మోసం చేసి వంశము కట్టి జరిగిన ఆ క్రియను మార్పుకోవడానికి ప్రయత్నం చేసి ఈ లోకములో, ఈ కోర్టులో, ఈ పోలీస్ స్టేషన్లలో లేక గ్రామ సావడీలలో మరి ఈ పరిహారం జరిగితే జరగవచ్చు. కానీ అయితే ప్రాయశ్చిత్తము లేదు కనుక దోషి దేవునికి విరోధముగా అతడు పాపము చేసినాడు. మానవునికి విరోధముగానే కాదు, దేవునికి విరోధముగా అతడు చేసిన పాపమును బట్టి దేవుని కోర్టులో ఒక తీర్పు చెప్పబడింది. ఏదది? పాపము వలన వచ్చు జీతము మరణము. పాపానికి మరణం వచ్చింది. మానవ లోకంలో మనుషుడు దేనికి భయపడడు, అయితే దేనికి భయపడతాడు? మరణానికి భయపడతాడు. చావంటే మానవుడికి భయం, చనిపోయేది మానవుడికి ఇష్టం లేదు. కనుక ప్రియ సోదరి సోదరులారా, పాపం అనేది చాలా భయంకరమైన. లూకా ఈ విషయాల్ని జాగ్రత్తగా పరిశీలన చేసినాడు. యేసుక్రీస్తు జీవితాన్ని పరిశోధించినాడు. ఆయన పాప రహితుడు. యేసుక్రీస్తు ఎవరో మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయం కొంచెం చదవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం.
మొదటి అధ్యాయం.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
చూడండి, ఆది యందు ఉండిన వాక్యము, దేవుని యొద్ద ఉండిన వాక్యము, దేవుడై ఉండిన వాక్యము. 14వ వచనం.
ఆ వాక్యము
ఆ వాక్యం, ఏ వాక్యము? దేవుని యొద్ద ఉండిన వాక్యం, ఆది యందు ఉండిన వాక్యం. ఏ వాక్యము? దేవుని యొద్ద ఉండిన వాక్యం. ఏ వాక్యము? దేవుడై ఉండినటువంటి వాక్యం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన 2000 ఏళ్ల క్రితము ఆది వాక్యం.
శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించి
మన హిందూ మత గ్రంథములలో అక్కడ ఒక మాట చెప్పినారు, ఓం అనే శబ్దం, ఒక ధ్వని, ఒక శబ్దం అన్నారు. కానీ ఆ ధ్వని నిర్గుణముతో, నిర్గుణుడు కాదు. నిర్గుణుడు అయితే ఇంక ఏమి లాభం? కనుక దేవుడు నిర్గుణుడు కాదు, సమస్త గుణములకు ఆయనే ఆరంభం, ఆది అయి ఉంటున్నాడు. సుగుణ సంపదలన్నీ కూడా ఆయన యందు. అందుకనే మరి కొరింథీ పత్రిక మనం చూస్తే బుద్ధి విజ్ఞానముల సర్వ సంపదలు కదండి, బుద్ధి విజ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు అనగా యేసు క్రీస్తునందే గుప్తమై ఉన్నది. కనుక ప్రియ సోదరుడా, దేవుడు మానవుని సృష్టించినాడు. అందుకని ఆ యోహాను సువార్త మళ్ళీ చదవరా, మొదటి వచనం, రెండవ వచనం చదువు.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కనుక సమస్త సృష్టి మనము చూచుచున్నవి, వినుచున్నవి, తాకుచున్నవి, ఇవన్నీ కూడా దేవుని చేతనే సృష్టించబడినవి. అనగా క్రీస్తు సృష్టికర్త అంటున్నాడు. ఆ సృష్టికర్త సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అయితే ఇప్పుడు మన దేశంలో నాస్తికులు చాలా పెరుగుతూ ఉన్నారు. కనుక ఇప్పుడు క్రీస్తును నమ్మిన వారు లేక దేవుడు ఉన్నాడని నమ్మిన వారంతా ఆస్తికులు. మరి దేవుడు లేడనే వాళ్ళని ఏమంటారు? ఏమండి? నాస్తికులు అంటారు. ఈ నాస్తిక సిద్ధాంతములో అనగా దేవుని గురించినటువంటి తప్పుడు ఉపదేశాలు దాదాపు 7 ఉన్నాయి. ఇప్పుడు నేను అవన్నీ చెప్పలేను, దానిలో ఒకటి మాత్రమే కొద్దిగా ప్రశంసిస్తాను. ఏదది? పరిణామ సిద్ధాంతం. పరిణామం అనగా సృష్టి పరిణామం వలన నానా రూపములను నానా విధములుగా వస్తున్నది అని వారి ఉద్దేశం. దానిని ఆ సిద్ధాంతాన్ని స్థిరపరచడానికి వారు ఏమి చెప్తున్నారంటే కదండి, కోతిలో నుంచి నరుడు వచ్చినాడు కనుక ఏదో ఒక వస్తువు ఉంది, దానిలో నుంచి ఈ పశువులు, దానిలో నుంచి చెట్లు, దానిలో నుంచి ఏమంటే ఇంకేమొచ్చినాయి?
మనుషులు ఇలాగా వాళ్ళు చెప్తున్నారు. అయితే సైన్స్ చెప్పేది ఏంటంటే, సూర్యుడి నుంచి ఒక గ్యాస్ బయటకు వచ్చిందట, గ్యాస్ బుడగ. అది బయటకు వచ్చి చల్లారిన తర్వాత అది గట్టి పడింది. దానిలో నుంచి మళ్ళీ కొన్ని బుడగలు బయటకు వెళ్తున్నాయి. ఇలాగే సృష్టి పెరిగింది అని వారి యొక్క సిద్ధాంతం. ఏది ఎట్లా ఉండినా దానికి సరైనటువంటి ఆధారములు లేవు. ఇప్పుడు సూర్యునిలో నుంచి కొన్ని బుడగలు, గాలి బుడగలు వచ్చి ఒకవేళ ఇవన్నీ జరిగితే సూర్యుడు ఎక్కడి నుంచి వచ్చినాడు? ఇంకా దీని విశేషమైన శక్తి ఉంది, అదే దేవుడు. ఆ దేవుడు ఎటువంటి వాడు? నిర్గుణుడు కాదు, ఆయన సద్గుణుడు, సమస్త గుణములకు రాశి. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచువాడు. యేసు క్రీస్తుని గురించి మనం తెలుసుకునేటప్పుడు యేసు ఎవరు? ఈ దినమైన మన పాఠములో ఆయన మరి ఏ సరస్సు? జన్మ సరస్సు, జన్మ సరస్సు మన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఎవరు ఈయన? ఈయన ఒక సామాన్య మానవుడా? ఆయన దేవుడు అని బైబిల్ చెప్తుంది. ప్రియులారా, ఈ బైబిల్ చాలా గొప్పది. సత్యాగదామిది కానారే పరమోత్తమవరమిది కానారే సత్యాగదా. ఈ వేదం ఎటువంటి వేదములు ఏమంటే సత్యం, అబద్ధాలు ఇందులో లేవు. ఎందుకంటే ఒకడు నేరం చేస్తే అతడు ఎంత భక్తుడిగా ఉండినా నేరమే నేరస్తుడిగానే బైబిల్ రాయబడింది. మోసం లేదు ఇందులో. దేవుడు పరిశుద్ధుడు అంటే పరిశుద్ధుడనే ప్రతి పేజీలో కూడా మనం చూడగలం. రెండవది శరీరము, జీవం, లైఫ్. అయితే మానవుడు త్రిత్వమై ఉంటున్నాడు. శరీరము మరి జీవము, మూడవది ఆత్మ. కనుక జంతువులలో ఆత్మ లేదు. కనుకనే జీవాత్మల సమ్మేళనము ద్వారా విజ్ఞానాన్ని పెంచుకొని అనేక ఒక సృష్టిలో ఉన్నటువంటి అనేక విషయాన్ని మనుషుడు నేడు కనుగొనగలుగుతున్నాడు. పశువులు అటువంటివి ఏమైనా చేసినట్టుందా? కోతులు ఏమైనా చేశాయా? ఏమండి? లేదే. పక్షులు ఏమైనా అలాంటి క్రొత్త కొత్త విషయాలు కనపడుతున్నాయా? లేదు. ఎందుకంటే మానవుడు సమస్త సృష్టికి రాజు, కిరీటమాయన. కనుక మనుషుడు అతీతుడుగా, సర్వ సృష్టికి అతీతుడుగా సృష్టించబడిన వాడు. ఈ మనిషిని తర్వాత దేవుడే సమస్తమాలో సమస్తమై ఉంటున్నాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభు. ప్రియులారా, ఈ ఉదయకాలం క్రీస్తుని మీరు అంగీకరించినారా? యేసు క్రీస్తు ఇక్కడ మనకు చూస్తే ఆయన యొక్క ఆశయాలు ఏమిటో ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన అంతా ప్రాతకాలం సూర్యోదయానికి ముందే ఆ సరస్సు తీరానికి వచ్చినాడు. అక్కడ చలి ప్రదేశం. అయితే ఎందుకు వచ్చినాడు అక్కడికి? ఆయన అక్కడికి రాగా గొప్ప జన సమూహము మనం చదివినాం కదా మాట.
జనసమూహము దేవుని వాక్యం వినుచు
జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు జన సమూహము ఆయన మీద పడుతున్నారు.
ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు పడుచుండగా
అంత అర్థం ఏంటి? గొప్ప సమూహం అక్కడికి వచ్చినారు. ఎట్లా వచ్చినారు? యేసు క్రీస్తులో ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి, ఆకర్షణ ఉన్నది. ఎందుకంటే తన దైవత్వాన్ని ఆ మాటలోనే రుజువు చేయగలం. ఏ మనుషుడు ఇంత జనాన్ని కూర్చగలడు? అంత చీకటితో కూర్చగలడు? అవసరం. కనుక యేసు క్రీస్తులో విశేషమైనటువంటి సంగతులను మనుషుడు ఆశపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఒక దాహం, ఒక ఆశలు, ఒక అపేక్ష. మనుషులు ఎంత తొందరపడుతున్నారు. నిజమే, మానవ లోకములో నెమ్మది లేదు, సమాధానము లేదు. లోకములో డబ్బు ఉండినా, లోకములో విద్య ఉండినా, లోకములో ఉద్యోగం ఉండినా మానవునికి నెమ్మది లేదు, మానవునికి సమాధానం లేదు. ఒకవేళ సత్యేది ఇష్టం లేకపోయినా మాటకు మాత్రం సత్య బాగుంది అనుకుంటారు. ఇష్టం లేదు అయితే ఆ పరిస్థితులను ఎందుకు ఆ మాట అంటున్నాడు? తనను ఆవరించిన పరిస్థితులు తనలో నుంచి అలాంటి భావాలు మరి బయటకు వచ్చేటట్టు చేస్తున్నారు. దీనికి కారణం ఎవరు? ఏంటి దీని సంగతి? మనుషులకి నెమ్మది లేకుండా ఎందుకు పోయింది? లక్షాధికారులకు నెమ్మది లేదు. మరి కాలం బుద్ధ పెట్టుకుంటాడు, మరి పండుకుంటాడు, నిద్రలో కూడా ఇక్కడ తడుకుంటా ఉంటాడు. ఎక్కడ ఎక్కడ కూర్చున్నా ఏదో పెట్టుకుంటాడు, ఇల్లంతా లేచి అర్ధరాత్రి లేపుతూ ఉంటాడు. సమాధానం లేదు. రేడియోలు పాపం ఇవన్నీ నేను అనుకుంటున్నాను, ఇవన్నీ ఎవరు కనుక్కుంటున్నారు? మనుషుడు. ఎందుకంటే నెమ్మది సంపాదించుకోవాలి, తనకు లోపల సరైనటువంటి సమాధానం లేదు కనుక రేడియో ఓపెన్ చేశాడు. కానీ రేడియో పాడుతా ఉంది కానీ అతని అంతరాత్మ పాడటం లేదు. అతను పడే బాధ పడుతూనే ఉన్నది. రేడియో తన బాధను తీసేస్తుందా? సినిమాలు తమ బాధను తీసేస్తాయా? ఏమండి, మంచి సినిమా అండి, చాలా బాగుంటుందండి. మంచి ఎక్కడుంది? యేసు లేని స్థలంలో మంచి లేనే లేదు. యేసు లేని స్థలంలో మంచి ఒకడైన పుణ్యాత్ముడు ఇరువులో లేడని ప్రకటించే దావీదు పలికే వేదమును కదా. ఒకడైన నీతిమంతుడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు, వారు గొంతుక తెరచిన సమాధి. పైకి పచ్చగా ఉంటారు, పైకి మాటలు బాగా బాగా ఉంటాయి, తేనె పూసిన పచ్చిలా ఉంటాయి. అయితే ఏం జరుగుతుంది? ఏమండి, ఏం జరుగుతుంది? వారు గొంతుక తెరచిన సమాధి. అవును.
ఒక్కొక్కసారి లోపల భలే ఉంటారు, నోరు తెరిచినారంటే అసలు ఆయన సంగతి బయటపడిపోతుంది. అలాగే సమాధి పూడ్చిపెట్టినటువంటి సమాధిని లోడితే లోపల ఏముంది? ఏమండి? దుర్వాసన, ఎముకలు, పుళ్ళు. సోదరి సోదరులారా, మానవుని అంతరంగము ఇటువంటి భ్రష్టమైనటువంటి కుళ్ళుతో నిండిపోయింది. మానవుడిలో నీతి మంతులు అందరూ అట్టే ఉంటారా? నీతి మంతులు లేరంటారు. లోకంలో ఏ మనుషుడు కూడా ఎక్కడైనా లేదు. కనుక మనుషులు దేవుళ్ళు కారు, లేక కోతులు మనుషులు. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు సృష్టించిన మనుషుడు సర్వ సృష్టికి ముఖ్యమైన వాడు. ఆ మానవుని విషయమై దేవుడు ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. కనుక ఆ ప్రేమ యొక్క ప్రత్యక్షత సువార్తలలో మనము బాగా చూడవచ్చు. ఈ లూకా సువార్తలో ఆ వేకుజామున మరి యేసు ప్రభు అక్కడికి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడో కొంచెం జాగ్రత్తగా గమనించండి. అలాగైతే మీ విషయమై కూడా ఈ ఉదయకాలము ప్రభు మన దగ్గరికి వచ్చినాడు తన పవిత్రమైన వాక్య దర్శనము ద్వారా. మరి ఎందుకు వచ్చినాడో ప్రతి వ్యక్తి తన మట్టుకు తీర్చుకుంటుంది. ఎందుకు వచ్చినాడు, మరి నా హృదయంలో ఆయన ఏం చేస్తున్నాడని ఆలోచించేవారు. కనుక చదవండి లూకా సువార్త.
ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరముననున్న రెండు దోణులను చూచెను.
నిలిచి రెండు దోణులను సూచన. ఇంకా కొంచెం పైన.
జనసమూహము దేవుని వాక్యం వినుచు
జన సమూహము దేవుని వాక్యము, ఆ దేవుని
ఆయన మీద పడుచుండగా
ఆయన మీద పడుతుండగా
ఆయన గెన్నేసరెతు
చాలు. కనుక దేవుని వాక్యమును వినుచు. కనుక యేసు ప్రభువు ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? ఏమండి? దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఇందాక మనం చదివినట్టు శరీరధారి అయి ఈ లోకంలో మనుషుడిగా ఉండినప్పుడు కానీ అదే సమయంలో తన పవిత్రమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దైవ మహిమ పరలోకంలో కూడా కలిగి ఉన్నాడు. పరలోకంలో ఉన్నప్పుడు ఆయన తండ్రిగాను, భూలోకంలో ఉన్నప్పుడు ఆయన మానవుడుగాను, మరి దేవుని కుమారుడుగాను ప్రత్యక్షపరచబడినాడు. ఆయన మరి ఆయన దేవుడు అంటున్నాడు. కనుక దేవుని గురించి వారు ఉపదేశం వారు ఇస్తున్నారు. లోకంలో మనుషుడు మనిషిని పొగుడుకుంటా ఉన్నాడు. లోకంలో మనుషుడు మనిషిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు? ఏ మానవుని గురించి చెప్పడానికి రాలేదు, ఏ రాజ్యాంగం గురించి చెప్పడానికి రాలేదు, ఏ సంస్థల గురించి మాట్లాడడానికి రాలేదు, ఏ పార్టీని పట్టుకోవడానికి రాలేదు. ఆయన ఆ ప్రభువే మానవునికి శాంతి ఇవ్వగలిగిన వాడు కనుక ఆయనే తానే శాంతి అయి ఉన్నాడు. కనుక ఈ లూకా సువార్తలో మనం చూస్తాం, మానవునికి శాంతి కలిగి వర్తమానం, శుభ సందేశాన్ని. లోకంలో మనుషులకి నెమ్మది లేదు. నిజమైన నెమ్మది కావాలా? యేసు యేసు ప్రభు యొక్క మాటలు వినండి. ఆ మాటలు మీ హృదయంలో క్రియ జరిగేటట్టు చేయండి. అవును. కొన్ని మానవుని యొక్క మాటలు పాటలు అంతేగా ఎవరుతారు కదా వచ్చేది. మానవుని మాటలు ఏమండి దోషాన్ని పుట్టిస్తాయి. మానవుని మాటలు పాపము చేయిస్తాయి. మానవుని మాటలు తన బ్రతుకును భ్రష్టం చేస్తాయి.
కానీ యేసు ప్రభు మాటలు మానవునికి నెమ్మదినిచ్చి, బ్రతికించి, నిత్య జీవాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.
ప్రేమ పరిపూర్ణమైన మా ప్రియ పరలోక తండ్రి, మీ దీనదాసుని ద్వారా మీ వర్తమానాన్ని విన్న వారందరినీ రక్షించి ఆశీర్వదించి యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.